హాయ్ అండి, welcome to S S fashion two double six eight. మా షాప్ లో కొత్త శారీస్ ఏ వచ్చినా సరే మా పాప అయితే ఒక శారీ తీసేసుకుంటుందండి. తనకి లాంగ్ ఫ్రాక్స్ అన్నా పావడా జాకెట్లు అన్నా చాలా ఇష్టము. సో నన్నైతే ఏదో ఒకటి స్టిచ్చింగ్ చేసి మమ్మీ అని అడుగుతూ ఉంటుంది. సో ఈ ఈ శారీస్ అయితే వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. వన్ ఫిఫ్టీ అలా సేల్ చేశాను. పూనం క్లాత్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే. బ్లౌజ్ అయితే రాదు. చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టి లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసేసానండి. కింద అయితే వైర్ పైపింగ్ తో జిగ్జాగ్ చేశాను. హ్యాండ్ కూడా బెల్ స్లీవ్స్ పెట్టాను, టూ లేయర్స్ short గా. చాలా బాగా వచ్చింది క్యూట్ గా. మా పాపకి ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. అండ్ మన ఛానల్ ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. అండ్ ఈ ఫ్రాక్ మా పాపకి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ అయితే చేసేయండి. Thank you for watching.